ఓం శ్రీ ఉమాయే నమః. ఉమాసహస్ర వైశిష్ట్యం షష్ఠ శతకము చతుర్వింశ స్తవకము శ్లోకము మరియు తాత్పర్యము ఒకటి నుండి తొమ్మిది వరకు. శ్లోకం ఒకటి. చంద్రికాసితం చండికాస్మితం భూతలే సతాం భాతు భూతయే. తాత్పర్యము: వెన్నెలవలే తెల్లనైన పార్వతీదేవి నవ్వు భూలోకమునందలి సజ్జనులకు ఐశ్వర్యమును ప్రసాదించుగాక. శ్లోకం రెండు. బాలచక్షుషాశ్చక్షుషాం ధనం కించుదస్తు మే శస్తవర్ధనం. తాత్పర్యము: పాలలోచనుడగు పరమశివుని కనులకు ఆనందము కలిగించు ఉమారూపము సంపద నాకు శుభమును ప్రసాదించుగాక. శ్లోకం మూడు. సాధు సంతతి క్షేమకారిణి ఘోరదానవాని కదారిణి. తాత్పర్యము: సజ్జన సమూహమునకు క్షేమము కలిగించుచు భయంకరమైన రాక్షస సైన్యమును సంహరించు ఉమాదేవి నన్ను కాపాడుగాక. శ్లోకం నాలుగు. యోగయుక్త సచ్చిత్తచారిణి పాదసేవక ప్రాజ్ఞతారిణి. తాత్పర్యము: యోగులైన సత్పురుషుల చిత్తములందు విహరించునది తన పాదములను సేవించు పండితులను భవసాగరము నుండి తరింపుజేయనిదగు ఉమాదేవి నన్ను కాపాడుగాక. శ్లోకం ఐదు. పుష్పబాణజిన్నేత్రహారిణి పాతు మాం జగచ్చక్రధారిణి. తాత్పర్యము: మన్మథ విజేతైన శివుని కనులకు మోహము కలిగించుచు విశ్వ సామ్రాజ్యమును పాలించు ఉమాదేవి నన్ను రక్షించుగాక. శ్లోకం ఆరు. ద్వాదశాంతభూజాతశారిక సర్వవాంగ్మయ సైక్యకారిక. తాత్పర్యము: ద్వాదశాంత చక్రమునందు శారిక వలె నుండి సమస్త శబ్ద ప్రపంచమునకు ఒకే కారిక ఎనదగు ఉమాదేవి నన్ను పవిత్రుని గావించుగాక. శ్లోకం ఏడు. పుణ్యకర్మసు స్వచ్ఛమస్తక యోగశాలిషు చిన్నమస్తక.
తాత్పర్యము: పుణ్యకర్మలు చేసిన వారి శిరస్సునందు నివసించి దానిని స్వచ్ఛముగా చేయునదియు యోగనిష్ఠుల శిరోగ్రంథి విశేషములను భేదించి తన అనుగ్రహమును నిరాఘాటముగా ప్రసరింపచేయునదగు ఉమాదేవి నన్ను పవిత్రుని గావించుగాక. శ్లోకం ఎనిమిది. ఆత్మనిస్థితే సంప్రదాయిక సర్వజన్మినాం సంప్రవర్తిక. తాత్పర్యము: ఆత్మనిష్టను అనుగ్రహించినది, సర్వదేహదారులను ప్రవృత్తి మార్గమున నడిపించున్నది ఉమాదేవి నన్ను పవిత్రుని గావించుగాక. శ్లోకం తొమ్మిది. మాం పునాతు సత్పూజ్య పాదుకా బాలలోచన ప్రాణనాయిక. తాత్పర్యము: సజ్జనులు ఆరాధింపదగిన పాదుకలు కలిగి త్రిలోచనుని ప్రాణేశ్వరి అయిన ఉమాదేవి నన్ను పవిత్రుని గావించుగాక. ఇది షష్ఠ శతకము చతుర్వింశ స్తవకము శ్లోకము మరియు తాత్పర్యము ఒకటి నుండి తొమ్మిది వరకు సశేషం. శుభం భూయాత్.